అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అడవుల్లో పడి Kollikapudi Srinivasa Rao గారి ఒక ఇష్యూ ఒకటి నడుస్తుందండి. దాని సంగతి పూర్తిగా మర్చిపోయాను నేనైతే కనుక. నాకు మళ్ళీ ఇప్పుడు గుర్తుకొచ్చింది. నాకు ఎంత విచిత్రం ఏంటంటే, ఆయన ఓపెన్గా డిబేట్లో కావచ్చు, ఏబిఎన్ డిబేట్లో కూడా, డిబేట్లలో కావచ్చు, లేదంటే తన సోషల్ మీడియా అకౌంట్లలో కావచ్చు, ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడనమాట. నేను ఎమ్మెల్యే టికెట్ కోసమనో లేదంటే ఇంకో దానికోసమనో కేశినేని చిన్ని గారికి 5 కోట్ల రూపాయలు నేను ఇచ్చాను, నా దగ్గర తీసుకున్నారు అంటే 24వ తారీఖున, అంటే రేపు నిజ నిజాలు ఏంటో రేపు తేలుద్దాం అని చెప్పేసి. అసలు మీకు బుర్ర ఉండి పోస్టులు పెట్టారా, బుర్ర లేకుండా పెట్టారా, నాకైతే అర్థం కావట్లా. అసలు కేశినేని చిన్ని గారికి మీరు డబ్బులు ఇవ్వడం ఏంటి? ఎమ్మెల్యే టికెట్ కోసం మీరు ఎందుకు ఇచ్చారు ఆయనకి? ఎమ్మెల్యే టికెట్ బీఫామ్లు ఇచ్చేది మీకు ఎవరు, చంద్రబాబు నాయుడు గారా లేదంటే కేశినేని చిన్ని గారా? ఆయనకి ఎందుకు ఇచ్చారు మీరు? అదొక పాయింట్. అయితే అసలు ఎమ్మెల్యే టికెట్ కోసం మీరు 5 కోట్ల రూపాయలు ఇచ్చారంటే మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీరు ఎంత దోచుకున్నారు అసలు? అసలు ఏం మాట్లాడుతున్నారు? కాసేపు రాజకీయాలు పక్కన పెట్టేద్దాం, పార్టీలు పక్కన పెట్టేద్దాం, పార్టీలు అభిమానాలు లేదంటే అభిమానం ఇవన్నీ పక్కన పెట్టేద్దాం కాసేపు. మీరు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇచ్చిన తర్వాత మీరు ఎందుకు దోచుకున్నారు? ఎంత దోచుకున్నారు అసలు? దోచుకునే ఉంటారు, దోచుకునే ఉంటారుగా. మీ మీద ఇప్పటికీ అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను మీకు ఏ రోజు కూడా మద్దతుగా మాట్లాడలేదు, అలాగని చెప్పేసి అని మీకు ఏ రోజు వ్యతిరేకంగా మాట్లాడలే. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నామంటే, మేము ఈ గెలుపు మీలాంటి వ్యక్తుల వల్ల వచ్చిందని చెప్పేసి అని మేము అనుకోం. నువ్వేదో పెద్ద పోటుగాడుకోనో, లేదంటే మీలాంటి వ్యక్తులు పెద్ద మాటకారులు అని చెప్పేసానో, లేదంటే మీరు మీడియాలో మాట్లాడిన మాటలకనో జనం అంతా కూడా ఓట్లు వేసారని చెప్పి మేము అనుకోం. ఇది కార్యకర్తల కష్టం, అంటే మా కష్టం. మాలాంటి వ్యక్తులు చాలామంది పోరాడి కేసులు పెట్టించుకొని పార్టీని నిలబెట్టి ఈ గెలుపుకు కారణం అయ్యారు. అది వాటెవర్ ఎన్ని రకాలుగా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా సరే ఈ గెలుపు కార్యకర్తల గెలుపు, మా అధినాయకుడి కష్టం, nara lokesh గారి కష్టం. నీలాంటో లేదో నాలుగు మాటలు చెప్పి మేము గెలిపించేసుకోవాలనే భ్రమంలో ఉంటే కనుక ఆ భ్రమంలోంచి బయటికి రండి. మీ వాళ్ళు గట్టిగా మాట్లాడితే స్వతహాగా 10 ఓట్లు పడవు మనకి ఎక్కడా కూడా. మీరు ఏదో అనుకుంటున్నారేమో స్టేట్ లెవెల్లో మనం ఒక ఫిగర్ వచ్చేసామని చెప్పేసి అని. మేము కేసులు పెట్టించుకున్నారు మా కార్యకర్తలు, మా కార్యకర్తల ప్రాణాలు పోగొట్టుకున్నారు. మీకు ఒళ్ళు బలుపు ఎక్కువైపోయి బలిచిపోయి ఏం మాట్లాడుతున్నాం ఎందుకు మాట్లాడుతామో తెలియకుండా మీరు పార్టీని ప్రభుత్వాన్ని వీధిని పెట్టడం ఇవన్నీ కూడా. ఏదైనా ఉంటే మనకి ఏదైనా సమస్యలు ఉంటే ఇంటర్నల్గా తేల్చుకోవాలి. అనేక సందర్భాల్లో పార్టీ పెద్దలు పిలిచి మాట్లాడినా సరే మీ సమస్యల పరిష్కారానికి రాలేదంటే లోపం ఎక్కడుందో అర్థం కావట్లా. బహిరంగంగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు, నేను 5 కోట్ల రూపాయలు ఇచ్చాను, ఎందుకు ఇచ్చావు నువ్వు? సార్ ఎవడేమన్నాడండి మిమ్మల్ని? 5 కోట్ల రూపాయలు నువ్వు ఎమ్మెల్యే టికెట్ కోసం ఇచ్చావంటే నువ్వు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నువ్వెంత దోచుకున్నావు అసలు? మరి ఈ లాజిక్ ఎందుకు గుర్తుకు రాలేదు నీకు అసలు? అడుగుతారుగా సోషల్ మీడియాలోకి ఇప్పుడు అంతా రచ్చ అదే జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ సోషల్ మీడియా రచ్చ ఏంటి తెలుసా? నువ్వు పెద్ద పోటుగాడు అని చెప్పేసి 5 కోట్ల రూపాయలు ఇచ్చేసావని కాదు. అక్కడ ఎమ్మెల్యే టికెట్కి 5 కోట్ల రూపాయలు ఇచ్చి గెలిచిన తర్వాత ఈ 18 నెలల్లోనో లేదంటే 20 నెలల్లోనో Kollikapudi Srinivasa rao అనే వ్యక్తి ఎంత దోచుకున్నాడు అనేది ప్రశ్న ఇక్కడ. నీకు టికెట్ రాకముందు నీ పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి? నువ్వేదో అప్పుడు ఏదో ఉన్నవాడు అను ఇంకోటను ఇంకోటను నేను అనుకోను, ఎందుకంటే అనేక సందర్భాల్లో మీరు చెప్పింది. గతంలో మీరు కేశినేని నాని గారిని ఏకంగా, సారీ కేశినేని చిన్ని గారిని ఏకంగా ఆకాశానికి ఎత్తేసారు. ఆయన లేకపోతే నేను లేను, ఆయనే చూసుకున్నాడు అంతా కూడా, ఆయనే పెట్టుకున్నాడు, ఆయన అంటూ లేకపోతే నేను గెలిచేవాడిని కాదని చెప్పేసి మీరే మాట్లాడారుగా. మరి సడన్గా ఇంత మార్పు ఎందుకు వచ్చేసిందండి మీలో? గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి, పేకాట అని అదని ఇదని, మీరు డబ్బులు డిమాండ్ చేశారని చాలా ఆరోపణలు వస్తా ఉన్నాయి. గెలిచిన కాడి నుంచి ఇదొక పోరులాగే ఉంది, అదో రకమైన వింత వాదన, వింత అదో రకమైన విచిత్రమైన గొడవలు ఇవన్నీ కూడా. ఆ రోజు కూడా ఇప్పుడు పెద్దగా స్పందించలా. కానీ ఈ రోజున మీరు పార్టీకో ప్రభుత్వానికో చెడ్డ పేరు తీసుకొస్తాం, మేము రోడ్డు ఎక్కేస్తాము, మీ నోడదోలు కొలుతోనో లేదంటే మీ అత్తి కొలుతోనో ఏది పడితే అది మాట్లాడతామంటే కార్యకర్తలుగా చూస్తూ ఊరుకోరండి. నువ్వు 5 కోట్లు ఇచ్చావా, గెలిచిన తర్వాత ఒక 50 కోట్లు దోచేసుకుందామని చెప్పి ప్లాన్ వేసారా? ఇవాళ రోడ్డు ఎక్కేస్తారా? మా కార్యకర్తల బతుకులు నాశనం చేస్తారు మీరు అంతా కలిసి మీ నాయకులు అని చెప్పేసి చాలామంది ముసుగేసుకుని మీకు ఇష్టానుసారంగా మీకు నచ్చినప్పుడు పొగిడి మీకు నచ్చినప్పుడు విమర్శించేసి ఏం మాట్లాడుతున్నారు? కాస్త ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడాలండి అసలు. మరి కొంతమంది మనోభావాలు దెబ్బతింటే దెబ్బతినొచ్చేమో కాక ఉన్న వాస్తవాలు చెప్తున్నా. ఆయన బహిరంగంగా సోషల్ మీడియాలో జరిగే చర్చ గురించి చెప్తున్నా. ఆయన అంటే నాకేం వ్యక్తిగతంగా ఎలాంటి కక్షలు లేవు, ఆయన విమర్శించాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు, ఆయన ఎమ్మెల్యే టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు ఇచ్చానని చెప్పేసి అని. అవసరం ఏముంది? ఆయన ఆర్థిక పరిస్థితి ఎమ్మెల్యే టికెట్ తీసుకున్న నాటికి ఏంటి? ఆయన అనేక సందర్భాల్లో చెప్పాడు కదా, నా దగ్గర ఏమీ లేదని చెప్పేసి అని. 5 కోట్ల రూపాయలు ఆయన దగ్గరికి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినాయి అసలు? ఎవరిచ్చారు? ఏ పర్పస్ మీద ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు ఎంత దోచుకున్నావో తినేస్తానికి కాదా? మరి ఎందుకంటే పైకి ముసుగు ఎందుకంటే పక్కన పెట్టేద్దాం, రాజకీయాలన్నీ పక్కన పెట్టేద్దాం, పార్టీల అభిమానాలు పార్టీలు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. నార్మల్గా సాధారణ ప్రజల్లో వచ్చే సందేహాల గురించే మాట్లాడుకుందాం మనం కాసేపు. ఎమ్మెల్యే టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు ఇచ్చాడంటే ఈడు ఎమ్మెల్యేగా గెలిచిందంటే ఎంత నేసాడు అన్న సందేహాలు సామాన్య ప్రజల్లో వస్తాయా రావా? మరి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదండి మీకు. అంటే ఓపెన్గా ఫేస్బుక్లో పెట్టేసి లేదంటే ఏబిఎన్ డిబేట్లో మాట్లాడితే మనంత పెద్ద వీరు లేడని చెప్పేసి మీ ఫీలింగా? అంటే మిమ్మల్ని మించిన అపర మేధావులు ఇంకెవరు లేరా? అంటే కాస్త మాట్లాడేటప్పుడు ఆలోచించండి. మీ ఒక్కరి కష్టమో లేదంటే ఇంకొకరి కష్టం ఇంకొకరి కష్టమో కాదు. ప్రాణాలు పోగొట్టుకున్న కార్యకర్తలు ఉన్నారు, కేసులు ఎదుర్కొన్న కార్యకర్తలు ఉన్నారు. ఇవాళకి మా పైన కేసులు ఉన్నాయి, ఎవరికి చెప్పుకోవట్లేదుగా మా బాధలు.
మీరు సింపుల్గా ఒళ్ళు బలిచేసి సింపుల్గా పోస్టులు వేస్తున్నారు ఫేస్బుక్లో. ఇది పిల్లట్లాగా ఉంది ఇదంతా కూడా. మాకు ఎన్ని కష్టాలు ఉన్నా, మాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇవాళకి కూడా ఎవడన్నా చంద్రబాబు నాయుడు గారినో లేదంటే nara lokesh గారినో ఒక్క మాట అంటే మాకు ఎలా ఉంటుందో తెలుసా? మా కష్టాల సంగతి తర్వాత మేము పార్టీ కోసం పనిచేస్తున్నాం అంతే. మీకు అదేం అనిపించట్లా? మనకి వ్యక్తిగత అభివృద్ధి మనంతా కూడా. ఆ రోడ్డు ఎక్కడ పెద్ద మొగుడుతాను అనుకుంటున్నారా, పెద్ద వీరత్వం అనుకుంటున్నారా? సరే, మీకు ఏదో పైకి ఏదో మీరు ఏదో స్వతహాగా ఇబ్బంది పడిపోతున్నారో, మీ నియోజకవర్గంలో మీకు సమస్యలు ఉండొచ్చు కాక, నేను కాదనట్లా. మీ సమస్యలను నేను అవహేళన చేసి నేను మాట్లాడను, మిమ్మల్ని కించపరుస్తూ నేను మాట్లాడను, ఉండొచ్చు కాక. ఎవరి దగ్గర తేల్చుకోవాలని మీరు అధినాయకుడి దగ్గర తేల్చుకోవాలి. ఒకవేళ తేలకపోతే అప్పుడు రోడ్డు ఎక్కింది, లేదంటే రాజీనామా చేసో ఇంకోటి చేసో ఇంకోటి చేసో పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోండి, ఇబ్బంది లేదు. పార్టీలో ఉంటూ పార్టీ నాయకుల పైన లేదంటే బహిరంగంగా మీరు ఆరోపణలు చేసినా కానీ పెద్ద మాట్లాడబోతున్నా అసలు లేదు. మీరు చిక్కేసి నేను చిన్ని గారి పైన ఆరోపణలు చేస్తారా, లేదంటే మీ సహచర ఎమ్మెల్యేలో, లేదంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఇంకొకరి పైన ఇంకొకరి పైన నిన్ను పట్టించుకుంటలేదనో, ఇలాంటి ఆరోపణలన్నింటికి కూడా పెద్దగా స్పందించాల్సిన అవసరం లేదు. మేము కూడా పెద్ద పట్టించుకోం. సాధారణంగా జరిగేది అవన్నీ ఉంటా ఉంటాయి. సరే, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని కొంత, లేదంటే సరిగా పట్టించుకోవట్లేదని ఇంకోటి ఇంకోటి కొన్ని ఉంటా ఉంటాయి. అది పెద్ద సమస్య కాదు. వీళ్ళు ఓపెన్ స్టేట్మెంట్లు, ఎమ్మెల్యే టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు ఎవడమ్మన్నాడు మిమ్మల్ని? ఆయన కేశినేని చిన్ని గారికి ఎందుకు ఇవ్వాలి మీరు? ఆయన వాడుగా మీకు బీఫాము ఎందుకు ఇచ్చావు? నువ్వు 5 కోట్ల రూపాయలు ఇచ్చి నువ్వు ఎంత తినేద్దాం అనుకున్నావు అసలు? ఇలా మాట్లాడితే ఈ లాజిక్ ఎందుకు గుర్తు రావట్లేదు మీకు? ఇవాళ సోషల్ మీడియాలో అదే చర్చ జరుగుతుంది. ఎన్నాళ్ళు Kollikapudi Srinivasa Rao అనే వ్యక్తి ఒక మంచి విద్యావేత్త, చదువుకున్న వ్యక్తి, ఐఏఎస్ అధికారులకి, సారీ ఐఏఎస్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు కావచ్చు, లేదంటే ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, కోచింగ్ సెంటర్లు పెట్టారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాడు, ఎంతోమందిని ఐఏఎస్ అధికారులుగా తీర్చిదిద్దాడని చెప్పేసి ఒక పేరు ఉంది. ఒక్క దెబ్బతో అన్నింటికి కూడా పటాపంచలు అయిపోయింది, ఉన్న గౌరవం పోగొట్టేసుకున్నారు. మన రోడ్డు ఎక్కేసినంత మాత్రాన మనం పెద్ద వీరులు అయిపోతాం అనుకోవడం మీ మూర్ఖత్వం అండి. అవి గతంలో రాజకీయాలు ఆట నడిచినాయేమో కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మీరు చేస్తున్నది, మీరు మాట్లాడేది, మీరు పెట్టే పోస్టులు ఇవన్నీ కూడా పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉన్నాయి. కానీ దానివల్ల ఉపయోగం లేదు మీకు కూడా. మీరు వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోవడం తప్పితే దానివల్ల వృధా ప్రయాస. ఇవాళ మీరు ఏదో అనుకుంటున్నారేమో జగన్మోహన్ లేదంటే ఈ పార్టీ కాకపోతే ఇంకో పార్టీ, ఇంకో పార్టీ కాకపోతే ఇంకో పార్టీ అని చెప్పేసి అని. మీ వ్యక్తిత్వం తెలిసిన తర్వాత, మీ స్వభావం తెలిసిన తర్వాత ఎవడైనా మిమ్మల్ని దగ్గర రానిస్తాడా? ఏ పార్టీ అయినా సరే, అది tdp యా ycp యా ఇంకో పార్టీ ఇంకో పార్టీ అయినా సరే రానిస్తారా? ఒకవేళ రానిచ్చినా సరే మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా? ఒకవేళ ఇచ్చినా సరే మీరు నిలుపుకోలేరు. అది ఇవాళ నిలుపుకోగలిగారా?
ఇంకా రాష్ట్రంలో ఇంక ఎమ్మెల్యేలు లేరా? అంటే మీరు ఒక్కరే ఎమ్మెల్యే ఉన్నారా? మీకు ఒక్కరికే సమస్యలు ఉన్నాయా? మీ నియోజకవర్గంలో మాత్రమే సమస్యలు ఎందుకు వస్తున్నాయండి? సార్ గతంలో నాకు ఆరోపణలు వచ్చినాయి, ఆరోపణలు వచ్చినా కూడా ఏ రోజు కూడా స్పందించలేము మేము డైరెక్ట్గా. ఇవాళ మీరు ఓపెన్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు కాబట్టి, డిబేట్లో మాట్లాడుతున్నారు కాబట్టి ఈ మాత్రమైనా స్పందించాల్సి వచ్చింది. ఆ పరిస్థితి మీరు తెచ్చుకున్నారు. దయచేసి ఇంకెప్పుడు కూడా మేము 5 కోట్లు ఇచ్చాం, 10 కోట్లు ఇచ్చాం, అంత ఇచ్చాం ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వమాకండి. ఆ స్టేట్మెంట్ ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించండి. మన ఎమ్మెల్యే టికెట్ కోసమే 5 కోట్ల రూపాయలు ఇస్తున్నామంటే జనం అనుకుంటారు వీడు ఎంత తినేసాడు ఈ మధ్యకాలంలో, ఈ 20 నెలల కాలంలో కావచ్చు, లేదంటే ఈ 18 నెలల కాలంలో వీడు 5 కోట్ల రూపాయలు ఇచ్చి దాదాపు 500 కోట్ల రూపాయలని తినేసి ఉంటాడేమో అని చెప్పేసి అని జనం అనుకుంటారు. సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది ఆల్రెడీ. కాస్త ఈ పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా మాట్లాడేటప్పుడు, మన స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు, మన స్క్రీన్ షాట్లు ఫేస్బుక్లో పెట్టేటప్పుడు ఆలోచించి పెడతారని చెప్పేసి మాది ఒక చిన్న రిక్వెస్ట్. అర్థం చేసుకోండి కొద్దిగా.